అదేంటంటే, పోరే మీ ఇండ్లకు ప్రొద్దున లేచి రారే రాముని కొల్లుకు, పోరే పొద్దు పోయే పొలతులారా రఘువీరుని కథలెల్ల విన రేపొత్తురు గాని పోరే మీ ఇండ్లకు. ఇది ప్రసిద్ధమైన కీర్తన. కాబట్టి దాసు గారిని స్మరించుకోవడానికి భద్రపీఠం వారు, శ్రీభద్రపీఠం వారు, మాన్యులు రామకృష్ణ గారు చేస్తున్నటువంటి బృహత్ ప్రయత్నంలో ఆయన ఏర్పాటు చేస్తున్నటువంటి ఇంత చక్కటి వేదిక పైన మాన్యులు Ramana Chary గారు, రామకృష్ణ గారు తదితర పెద్దలు అందరూ కూడా ఇక్కడ హాజరైనటువంటి ఈ సభలో ప్రసంగించే అవకాశం కలగటం, ఇంత చక్కటి సత్కారాన్ని అందుకోగలగటం నా జన్మ ధన్యతగా భావించి విన్నందుకు శ్రోతలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నాను. నమస్కారం. శ్రీరామ.
దాసు గారి గురించి ఎన్నో ఆసక్తికరమైనటువంటి అంశాలని, అలాగే చక్కటి కీర్తనలని ఎంతో శ్రావ్యంగా పాడి వినిపించారు. ఈ సభ అనంతరం మన వైజర్స్ బాలసుబ్రహ్మణ్యం గారి సంగీత కచేరీ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మనం ఆస్వాదించాల్సి ఉంది. నేను తీసుకుంటాను. చాలా కాలాతీతమైంది కాబట్టి కాదు కాదు ఒక్క నిమిషం మాత్రం నేను మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే ఇది రాముడి గురించి జరుగుతున్నటువంటి, రాముడి ఆశీస్సులతో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. ఆ భద్రాచల రామచంద్రుడు, రామచంద్రుడి కన్నా రామనామం చాలా గొప్పది. అంటే రామచంద్రుడు నిజంగా నిస్సందేహంగా చాలా గొప్పవాడు. ఆయన్ని మనం అనుసరించాల్సిన అవసరం చాలా ఉంది. ఆయన చూపించినటువంటి మార్గాన్ని అనుసరించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే రామనామం అంతకంటే గొప్పది అని ఎందుకన్నారు అంటే, అష్టాక్షరిలోంచి రా అనే అక్షరం, అలాగే పంచాక్షరిలోంచి మా అనే అక్షరం, ఈ రెండు తీసుకుని రామనామం వచ్చింది కాబట్టి అటు హరిని ఇటు హరుణ్ణి ఇద్దరినీ కూడా మనం ఏకకాలంలో వారిని సంబోధించిన వాళ్ళం అవుతాం, వారిని స్మరించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ రామనామం అన్నది చాలా గొప్పది. ఈ రామనామం భద్రగిరి పీఠం పెట్టేసి రామనామము మొన్న కార్యక్రమం జరిగింది. ప్రతిరోజు ఉదయము సాయంత్రము రామనామాన్ని శ్రీ జయరామ జయరామ రామ రామ అని అనండి అనేసి స్మరించుకోండి అనేసి చెప్పారు. ఈ స్మరించుకోవటం వల్ల మనం ఈ భవసాగరం నుంచి ముక్తిని పొందుతామని మన భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. రామకృష్ణ నాకు చిరకాల మిత్రుడు, భద్రాచలం నుంచి నాకు బాగా తెలుసు, 30-40 సంవత్సరాల నుంచి. అతను ముందు ఒక పాత్రికేయుడుగా అవతారం అయితే అక్కడ భద్రాచలంలో భద్రాద్రి అనేటువంటి ఒక పత్రికని స్థాపించి ఆ రోజుల్లో చాలా విపరీతమైనటువంటి పేరు ప్రఖ్యాతులను సంపాదించాడు. భద్రాద్రి అనే పత్రిక ద్వారా అక్కడ గిరిజన ప్రాంతంలో, అటవీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఎన్నో అన్యాయాల్ని వెలికి తీసుకొచ్చి ఎంతో సేవ చేసినటువంటి రామకృష్ణ తర్వాత అనంతర అవతారంలో ఈ రకంగా రామభక్తుడై భద్రగిరి పీఠాన్ని పెట్టి ఆధ్యాత్మికంగా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలను చేస్తూ, సంగీత కార్యక్రమాలను చేస్తూ వారి పూర్వజుడైనటువంటి తూము లక్ష్మీనరసింహదాసు గారి ఆరాధనోత్సవాల్ని ఇంత ఘనంగా ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాడు. అతను ఒక్కడై, రామకృష్ణుడు ఒక్కడై అన్ని కార్యక్రమాలని, అన్ని విషయాల్ని A to Z ప్రతి చిన్న విషయాన్ని, ఇన్విటేషన్ కార్డ్స్ పంచడం దగ్గర నుంచి కూడా అన్ని కార్యక్రమాలని అతను చేస్తున్నాడు. వ్యయ ప్రయాసలకి ఓర్చకుండా అతను ఈ కార్యక్రమాలని ఎలా అయినా సరే అకుంఠిత దీక్షతో ఇది చేయాలన్నటువంటి పట్టుదలతోటి చేస్తున్నాడు. దీనికి మనం అందరము కూడా చేయూతనిచ్చి, ఇందాక రమణాచార్య గారు చెప్పినట్టుగా మనం కనీసం నేత్ర ధారణ అన్న అది కనీసం అదన్నా చేయాలి. మనం అందరం అందులో పాలు పంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మనం అందరం అతనికి తోడ్పాటుని ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా నేను నా తరఫుగా వ్యక్తిగతంగా రామకృష్ణకి ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నందుకు ఉడతా భక్తిగా ఈ కార్యక్రమాలు ఇలాగే ఇంకా కొనసాగించాలని కోరుకుంటూ ఒక చిన్న రమణాచారి గారి చేతుల మీద, ఎందుకంటే వారి అండదండలతోటే ఈ కార్యక్రమం భద్రాచలం నుంచి 60,000 రూపాయలు గ్రాంట్గా ప్రతి సంవత్సరం కూడా వారు తెప్పిస్తున్నారు. ఏదో నేను ఉడతా భక్తిగా వ్యక్తిగతంగా నేను ఇవ్వదలుచుకున్నాను. రమణాచారి గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా ప్రార్థన. అలాగే సహృదయులైనటువంటి మీరందరూ కూడా మీకు తోచిన విధంగా తోడ్పాటును అందించి కనీసం ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం అతను చేస్తున్నటువంటి కార్యక్రమాలకి త్వరలో సీడీలు ఆవిష్కరించేటువంటి కార్యక్రమం నవంబర్ మాసంలో కానీ డిసెంబర్ మాసంలో కానీ ఉంటుందని చెప్పాడు. కాబట్టి ఈ కార్యక్రమాలకన్నిటి కూడా మన అందరము మన కుటుంబ సభ్యులతోటి, స్నేహితులతోటి, అందరితోటి విచ్చేసి ఈ కార్యక్రమాలని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు
రామకృష్ణ గారు సమర్పిస్తున్నారు. అనంతరం పూర్ణచంద్ గారికి భద్రాచలం దేవస్థానం పక్షాన, భద్రగిరి పీఠం పక్షాన ఒక సువర్ణమైనటువంటి ఒక మాడని, రామ మాడని సమర్పిస్తున్నారు రమణాచార్య గారు.
చాలా గొప్ప విషయం. పూర్ణచంద్రుడు
బాగుంది బాగుంది బాగుంది. ఇప్పుడు సంస్థ పక్షాన అతిథులకు చిరు సత్కారాన్ని చేయవలసిందిగా ముందుగా మరికొద్ది నిమిషాల్లో అనంతరం డాక్టర్ చేబియ్యం వెంకటరమణయ్య గారికి, చేబియ్యం రామకృష్ణ గారు మా శ్రేయోభిలాషి, దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్గా ఎన్నో సేవలు అందించినటువంటి పెద్దలు, వారికి సంస్థ పక్షాన సభా సారథ్యం వహించినటువంటి శ్రీ ఎంఎస్ నాగరాజు బాబా గారికి, ఎస్బిహెచ్ అసిస్టెంట్ జనరల్ మేనేజర్ వృత్తి నిర్వహించి ప్రస్తుతం సంగీత సాహిత్యాలకు అంకితమైన పెద్దలు. ఈ కార్యక్రమానికి తమ ప్రార్థనతో బాలల పక్షాన వారి ప్రాతినిధ్యాన్ని తెలియజేసినటువంటి చిన్నారులు చిన్నారి మేఘన వచ్చి రామ పెద్దల ఆశీస్సులు తీసుకోవాల్సిన కోరుతున్నాం. ఇందులో విశేషం మీకు తెలిసే ఉంటుంది, జ్ఞాపికతో పాటు భద్రాచల క్షేత్రం నుంచి వచ్చినటువంటి ప్రసాదాన్ని కూడా అందరికీ అందజేస్తున్నారు. అది రామకృష్ణ గారు ప్రత్యేక శ్రద్ధతో Ramana Chary గారు చేతుల మీద ఆశీస్సులు అందుకోసం కోరుతున్నాం. మరో గాయకుడు చిరంజీవి సాయి సంతోష్, శరత్ సంతోష్, క్షమించాలి, శరత్ సంతోష్. ప్రతి వారం వారం మనం చూస్తున్నాం పాడుతా తీయగాలో అద్భుతమైన రీతిలో తమ గాన మాధుర్యాన్ని మా అందరికీ పంచుతున్నాడు శరత్ సంతోష్. ఈ కార్యక్రమానికి యువతరానికి ప్రతినిధిగా ఆయన పాల్గొన్న విశేషం. మరికొద్ది నిమిషాల్లో డాక్టర్ వైజెస్ బాలసుబ్రహ్మణ్యం గారిచే కచేరీ తూము నరసింహదాస్.
ప్రసాదం ఇచ్చారా? శ్రీ ఓ రాజశేఖర్ గారు వయోలిన్ సహకారం.
అందరికీ నమస్కారం. ఇందాక అధ్యక్షుల వారు నన్ను మాట్లాడతారా అని అడిగినప్పుడు నేను పాడుతున్నప్పుడు రెండు ముక్కలు నేను మాట్లాడతానని చెప్పాను. ఇందాక డాక్టర్ మంగళగిరి పూర్ణచంద్ర గారి ప్రసంగం వింటుంటే చాలా ఆనందం వేసిందండి. వారు ఎంతో పరిశోధించి వారు ఆ విషయాలన్నీ చెప్పారు. తూ రామకృష్ణ గారు వారికి చిన్న విన్నపం ఏంటంటే, వారి ప్రసంగం మా కడుపు నిండలేదు. తూ నరసింహదాస్ గారి గురించి మరిన్ని విషయాలు వారితో చెప్పించే విధంగా ఒక సెమినార్ కానీ లేకపోతే వారి ఎక్స్క్లూజివ్ ప్రసంగం కానీ ఏర్పాటు చేస్తే మాలాంటి వాళ్ళకి, సంగీతం పాడుకునే వాళ్ళకి చాలా విషయాలు తెలుస్తాయండి అని చెప్పి నేను భావిస్తున్నాను. సంగీత కచేరీలతో పాటు సమావేశాలు కూడా 9:30కి చేస్తున్నాను. అందులో తూ నరసింహదాస్ గారి ఎపిసోడ్ కూడా జరిగింది, టెలికాస్ట్ అయిందండి. తూ నరసింహదాస్ గారి గురించి వారు మంగళగిరి వారి ఫ్యామిలీ అంతా కూడా సంగీత కుటుంబం వారిది. ప్రమీలాదేవి గారు, ఆదిత్య ప్రసాద్ గారు, పూర్ణచంద్ గారు మాట్లాడితే ఒకరి పేరు తలుచుకుంటే ఒకరి పేరు వస్తుంటుంది. సో వారు చెప్పినట్టు భజన సాంప్రదాయానికి ఆద్యుడు వారు తూ నరసింహదాస్ గారు. వారి కీర్తనలన్నీ కూడా భజన సాంప్రదాయాన్ని బేస్ చేసుకున్నట్టే ఉంటాయి. శాస్త్రీయ సంగీత బాణీల్లోకి అవి మనం చేసుకొని అవి అందరి చేత పాడించడం, వారు సూచించినట్టు దేవాలయానికి సంబంధించి ఒక్కొక్క వాగ్గేయకారుణ్ణి, ఎంతోమంది వాగ్గేయకారులు, మహేంద్రవాడ బాపన్న శాస్త్రి గారు, తర్వాత తాడేపల్లి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, ఈదర నాగరాజు గారు, మహిళా వాగ్గేయకారులు, కాకుటూరి పద్మావతి గారు, ఇలా ఎంతోమంది వాగ్గేయకారులు. నేను దాదాపు ఒక 60 మంది వాగ్గేయకారులు పైగా నేను కలెక్ట్ చేశాను. సో తూ నరసింహదాస్ గారి నేను కంపోజ్ చేసిన పాటలు ఇవాళ నిజానికి సీడీ రిలీజ్ కావాల్సిన సందర్భం, కొన్ని కారణాల వల్ల అది రెడీ కాలేదు. త్వరలో ఆ 7 కీర్తనలు నేను పాడాను. అందులో కొన్ని నేను ఇవాళ మీకు ముందు గానం చేస్తాను. తూ నరసింహదాస్ గారి గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు అల్లూరి వెంకటాద్రి స్వామి గారు అని ఒకరు మన కాంచీపురంలో కంచి వరదుడికి ఎంతో సేవ చేసి ఆయన కాంచీపురంలో, తమిళనాడులో అల్లూరి వెంకటాద్రి స్వామి అంటే చాలా పాపులర్ అండి. ఆయన కీర్తనలు కూడా విజయవాడ భక్తిరంజని నుంచి వచ్చి చాలా కీర్తనలు శ్రీరంగ గోపాలరత్నం గారు, ఓలేటి వెంకటేశ్వర గారు వీళ్ళందరూ కూడా పాడారు. అల్లూరి వెంకటాద్రి స్వామి గారికి గద్దె కట్టించి వారు ఒక ఆధ్యాత్మిక సంగీత గురువుగా ఉన్నది తుమ్ము నరసింహదాస్ గారు. సో ఇలాంటి విషయాలన్నీ కూడా మనం సెమినార్ల ద్వారా, అంటే పాట పాడుతున్నప్పుడు ఇవన్నీ మాట్లాడకూడదు, అంటే సందర్భం వచ్చింది కాబట్టి నాకు ఉత్సాహం అనిపించి చెప్పాను. చాలా పరిశోధన చేశారు వారు పూర్ణచంద్ గారు. ఎన్నాళ్ళ నుంచో అనుకుంటున్నానంటే మిమ్మల్ని కలుద్దామని, తమరు ఉండగా నేను ఈ ప్రయత్నం చేస్తున్నందుకు మీరు ఇందాక మీరు పాడిన ఇంత నెనరు ఆ సొరటి రాగంలో అది మేబీ అది ట్రెడిషనల్గా వచ్చిన ట్యూన్ కావచ్చు. శాస్త్రీయ బాణీల్లో మా రాగం పాడి స్వరం పాడుకోవడం అనుగువుగా దాన్ని నేను తోడి రాగంలో దాన్ని స్వరపరిచి ఈ అబ్బాయి వాళ్ళు పాడతాడు. ముందుగా కేదారం రాగంలో నిన్ను చూచు భాగ్యము నా కన్నులకు అన్నట్టుగా అని చెప్పి ఒక కీర్తన నేను దాంతో మొదలు పెడతాను.